Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పంతొమ్మిది జనవరి రెండు వేల ఇరవై ఐదు. ఇక మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్లు అయితే లభిస్తున్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. పూత రాలకుండా గ్రోత్కి, అలాగే కాయకి, కాయ సైజుకి, షైనింగ్ అయితే పనిచేస్తాయి. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు ముప్పై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. Thirty rupees to eighty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే ఎనభై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే పలికింది. Eighty rupees to one thirty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట ముప్పై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే వడ్డీపల్లిలో పలికాయి. One thirty rupees to one eighty rupees first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందలు అయితే టాప్ రేట్ పడింది. Two hundred rupees Vaddipalli top rate. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ఇరవై రూపాయల నుంచి అరవై రూపాయల వరకు అయితే పలికాయి. Twenty rupees to sixty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే అరవై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికింది. Sixty rupees to one hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల వరకు అయితే పలికింది. Hundred rupees to one seventy rupees first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే నూట తొంభై రూపాయలు, one ninety rupees Chintamani fourteen K G box top rate. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.